హలో, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో నేను మీ అందరికీ నాతో పాటు లండన్ చూపిస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఎంత మంచి లైట్స్ డెకరేట్ చేశారు. సో క్రిస్మస్కి, న్యూ ఇయర్కి ఇది ఒక కన్నుల పండుగగా మనకి కనిపిస్తుంది అనమాట. సో నేను ఇక్కడ మొత్తం ఎక్కడ అయితే లైట్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తాను. అండ్ నేను కూడా కొంచెం షాపింగ్ చేయబోతున్నాను. So let's start the video.
ఈ ప్లేస్ వచ్చేసి సౌత్ మాల్టన్ స్ట్రీట్ అనమాట. ఇది ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే ఈ ప్లేస్ మనకి కనిపించేస్తుంది. ఈ ప్లేస్ వచ్చేసి టోటల్గా ఫుల్ ఆఫ్ లైటింగ్స్ అనమాట. అండ్ ఆ లైటింగ్స్ కూడా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఈ ప్లేస్ వచ్చేసి ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ అనమాట. సో ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ అంటే మనం ఎవరైతే ట్రైన్లో ట్రావెల్ చేసి ఈ ప్లేస్కి వస్తారో, సో రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకి ఫస్ట్ కనిపించేది ఈ లుక్ అనమాట. సో ఇది Oxford street. So Oxford street అనేది famous for shopping centers and international బ్రాండ్స్కి. So చాలామంది ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వైబ్ ఎంజాయ్ చేయడానికి చాలామంది ఇక్కడికి వస్తుంటారు. అండ్ ఇది న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్ రీసెంట్గా అవ్వడం వల్ల ఇక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది. అంటే ముందు కూడా చాలా క్రౌడ్ ఉంటుంది, కానీ ఇంకా ఈ వైబ్, ఈ లైటింగ్స్ చూడడానికి ఇంకా చాలామంది చాలా ప్లేసెస్ నుంచి వస్తుంటారు అనమాట. సో ఇక్కడ చాలామంది ఫొటోస్ తీసుకుంటారు, వీడియోస్ తీసుకుంటారు, వ్లాగ్స్ చేస్తారు. అండ్ మెయిన్ ఎస్పెషల్గా ఈ మొత్తం ఈ ఏదైతే స్ట్రీట్స్ అయితే ఇప్పుడైతే నేను చూపిస్తున్నానో ఇదన్నీ ఏంటంటే ఇక్కడ మనకి వెరీ దగ్గరలోనే మనకి ఫుడ్, రెస్టారెంట్స్, పబ్స్, లేకపోతే లీజర్ సెంటర్స్ అన్నీ మనకి అక్కడ అందుబాటులో ఉంటుందన్నమాట. అండ్ చాలా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ ఎవరు వచ్చినా. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది ఫొటోస్ తీస్తున్నారు. సో వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ఇక్కడ విజిట్ చేస్తున్నారు. సో ఆ వైబ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ లండన్లో ఎప్పుడు అంటే లండన్లో ఎక్కువగా రెడ్ బస్సెసే ఉంటాయి, అందులో డబుల్ డెక్కర్ బస్సెస్ ఉంటాయి. అండ్ ఈ లైటింగ్స్ నాకు చాలా నచ్చాయి యాక్చువల్గా, ఎందుకంటే అవి స్టార్స్ ఇలా పైనుంచి పడుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది దూరం నుంచి ఒకవేళ ఆ వ్యూ కనుక మనం చూస్తే. సో ఇంకా ముందు ముందు చాలా లైటింగ్స్ ఉన్నాయి, మీరు చూడండి.